Jagan అంటేనే సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదే ఆయుధంతో ముందుకెళ్ళబోతున్నారు. వాస్తవానికి నూట యాభై ఒక్క స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినాయంటే కేవలం because of సంక్షేమం అంతే. మహిళల ఓట్లు బాగా పడ్డాయి అప్పట్లో. ఎందుకంటే ఆయన ఓకే ఆయన మాట ఎంతవరకు విన్నారు నమ్మారు అనేది పక్కన పెడితే మద్యపాన నిషేధాన్ని బాగా నమ్మారు మహిళలు. అప్పట్లో మందు మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ఎందరో మహిళల పుస్తులు తెగిపోయాయి, ఎంతో మంది మగవాళ్ళు మద్యానికి బానిసై భార్యల మెల్లో తాలిబొట్లు తాకట్టు పెట్టేసి మందుకు బానిసైపోయారు. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అటువంటి నేపథ్యంలో మద్యపాన నిషేధం కోరుకున్నారు మహిళలు. అందుకనే ఆయన ఆ మాట అనడంతో ఓట్లు పడ్డాయి. ఓకే, అది సాధ్యం కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తెలిసింది. కానీ ఆయన ఇచ్చిన అమ్మఒడి కానీ, అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, విద్యా దీవెన, విద్యా వసతి దీవెన, ఆయన ఇంటింటికి ఇచ్చిన సంక్షేమ పథకాలు, ఆయన తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ, ఆయన పెట్టిన సచివాలయాలు, ఇవన్నీ కూడా ఇప్పుడేదో ఐకాన్ యొక్క టవర్లు ఏర్పాటు చేస్తామంటున్నారు కదా, కానీ ఆ వ్యవస్థలే ఒక ఐకాన్గా మారిపోయినాయి జగన్మోహన్ రెడ్డికి అప్పుడే. కాకపోతే ఆయన బ్యాడ్ టైం అంతే, అధికారంలోకి రాలేకపోయారు రెండు వేల ఇరవై నాలుగులో. కానీ మళ్ళీ ఇప్పుడు ఆయన ఆ సంక్షేమం అనే ఆయుధంతోనే ముందుకు వెళ్ళబోతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కాకపోతే అంతకు మించి అద్భుతమైన సంక్షేమాన్ని ఈసారి రూపొందించబోతున్నారు. ఎందుకు అంటే ఇక పెద్ద లక్ష్యం ఏమీ ఉండదు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఆల్రెడీ రాజధాని పూర్తయిపోతుంది, పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోతుంది, ఇంకా కొత్తగా పరిశ్రమలు రావాల్సినవి వస్తాయి, ఉద్యోగాలు వచ్చి వస్తాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఏదో చేయాల్సిందే ఉండదు. కాకపోతే అన్నీ ఇప్పుడు అప్పులు ఎంత చేస్తారు ఏంటని లెక్కేసుకుంటారు. అలాగే దాంతోపాటు నిరుపేదలు ఎంతమందికి న్యాయం జరిగింది అనేది. ఎందుకంటే అమరావతిలో రాజధాని భారీగా పెద్ద పెద్ద ఐకానిక్ టవర్లు పెట్టేసినంత మాత్రాన పేదల ఇంటిల్లో ఇల్లేమి ఆ టవర్ మీదకి వెళ్ళి ఉండదు, ఆడ గుడిసెలోనే ఉండాలి, లేదంటే ప్రభుత్వం ఇచ్చిన ఇళ్లలో ఉండాలి, వాడు కష్టపడి పని చేసుకుంటానే ఉండాలి. అంతే తప్ప అమరావతిలో భారీ టవర్లు పెట్టేశారు అని చెప్పి వీడిని తీసుకెళ్ళి ఆ నలభై ఐదు అంతస్తులు అయితే కూర్చోబెట్టరు. సో పేదవాళ్ళు తమకి ఏం ప్రయోజనం దక్కుతుందని చూస్తారు. అదేదో ఒకసారి ఇచ్చేస్తే కుదరదు, అది నిరంతరం రావాలి. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు ఇచ్చుకుంటా వచ్చారు. ఐదేళ్ల పాటు రైతుల్ని ఆదుకున్నారు, పేద ప్రజల్ని ఆదుకున్నారు, మధ్యతరగతి ప్రజల కోసం కూడా ఆలోచించారు. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. మళ్ళీ వచ్చుంటే కనుక వచ్చుండేది. అంటే ఇలాగ అన్ని వర్గాలని కూడా ఆయన ఒక సమానంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. కాకపోతే అది సక్సెస్ అవ్వలేదు పూర్తి స్థాయిలో. ఇంకోసారి అంటే పేదల వరకు అయితే సక్సెస్ అయింది, మిగిలిన వర్గాలకు సంబంధించి ఆయన చేసిన ఆలోచనలు సక్సెస్ అవ్వలేదు. కానీ ఈసారికి మాత్రం ఈ సంక్షేమంలో మొత్తం అందరినీ జోడించాలి అని అనుకుంటున్నారట. ఆ తరహా నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అది ఖచ్చితంగా ఈసారి ఆయన పాదయాత్ర చేయబోతున్నారు. ఆ పాదయాత్రలో రెండు వేల పంతొమ్మిది ముందు చేసిన ప్రకటనలు ఏవైతే ఉన్నాయో అంతకు మించి రీసౌండ్ వచ్చేలాగా సంక్షేమ పథకాలు అనౌన్స్ చేసే అవకాశం ఉంది అనేది విశ్వసనీయంగా అందుతున్న సమాచారం.